ఎదురు చూసిన సమయం రానే వచ్చింది. సోలోగా తమ హీరోని తెరమీద చూసి ఆరేళ్లు గడిచిన ఆకలితో ఉన్న అభిమానులకు డబుల్ విందు వడ్డించేందుకు జూనియర్ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేస్తూ దేవర సినిమాలో అడుగుపెట్టాడు. ఊహించిన దానికన్నా ఎక్కువగా అడ్వాన్స్ బుకింగ్స్ అరాచకం చేయడం చూసి ఎగ్జిబిటర్ల ఆనందం అంతో ఇంతో కాదు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి అర్ధరాత్రి ప్రీమియర్లకు అనుమతులు రావడంతో కనీవినెరుగని స్థాయిలో ఐదు వందల పైగా మిడ్నైట్ షోలకు పర్మిషన్ ఇచ్చింది. ఇది గత దశాబ్ద కాలంలో ఎప్పుడూ చూడని రికార్డ్. ఇక కావాల్సిందల్లా పాజిటివ్ టాక్ రావడమే. ఓవర్సీస్ తెల్లవారుజామున షోలు చూసిన వాళ్ల నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. పూర్తి స్పష్టత కామన్ పబ్లిక్ ఎలా స్పందిస్తారన్నదాన్ని బట్టి ఉంటుంది. దానికి ఎంతో కొంత సమయం వేచి చూడాలి. హైదరాబాద్ నుంచి అమలాపురం దాకా ప్రతి చోటా రాంపేజ్ ఆదిలో ఉన్న దేవర సరిపోదా శనివారం ఆ తర్వాత డ్రైగా ఉన్న బాక్సాఫీస్కు కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. దసరాకు ఇంకా రెండు వారాల సమయం ఉన్నప్పటికీ ముందస్తు పండుగ వాతావరణం టాలీవుడ్లో కనిపిస్తోంది. సోషల్ మీడియాలోనూ ఫ్యాన్స్ పరస్పరంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. ఉత్తరాది వైపు బుకింగ్స్ నెమ్మదిగా ఉన్నప్పటికీ కంటెంట్ మీద నమ్మకంతో ఓటీటీ రిలీజ్ సైతం ఆలస్యంగా పెట్టుకున్న దేవర బృందం దానికి తగ్గ ఫలితం అందుకోవడం కీలకం. త్రిబులార్ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న తారక్కు ఈ విజయం చాలా ముఖ్యం. ముంబై ప్రెస్ మీట్లతో మొదలుపెట్టి బియాండ్ ఫస్ట్ ప్రీమియర్ల దాకా ప్రమోషన్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న జూనియర్ ఎన్టీఆర్ త్వరలో చేయబోతున్న బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఎంతో సంతోషంగా ఉంది. రికార్డులు, కలెక్షన్లు ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు కానీ ప్లస్ ప్రేక్షకులు ప్లస్ బాక్సాఫీస్ దారులన్నీ దేవర వైపే వెళ్తున్నాయి.